Hi, welcome to our channel. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, లైక్ అండ్ షేర్ చేయగలరు. ఈరోజు మీరు చూడబోతున్న వీడియో చాలా ప్రత్యేకమైనదండి. మా ఊర్లో అంకమ్మ తల్లికి వేడుకలు జరుగుతున్నాయి, వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. మొదటి రోజు అమ్మవారిని సముద్ర స్నానం చేయించడం కోసం అందరం కూడా సముద్ర స్నానాలకి బయలుదేరాము. అందరూ స్త్రీలందరూ ఉదయాన్నే వచ్చేసి 9 గంటలకల్లా రెడీ అయ్యి వచ్చి చిన్న పిల్లలతో సహా వచ్చారు. చూడండి ఇక్కడ వీడియోలో కూడా చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు. అందరం చక్కగా గుడి దగ్గరికి వచ్చి అందరం కలిసి, మాది చీరాల దగ్గర రామాపురం బీచ్ ఉంది. చీరాల చాలా సముద్ర తీర ప్రాంతం ఉన్న ప్రదేశం అండి. వాడరేవు ఉంది, పక్కనే రామాపురం, రెండు పక్క పక్కనే ఉంటాయి బీచెస్. ఇంత పెద్ద సముద్ర తీరం ఉన్న ప్రదేశం చీరాల ప్రత్యేకతని చెప్పుకోవచ్చు. బాపట్ల జిల్లాకి చెందిన చీరాల చాలా ప్రముఖమైనది. అలానే బాపట్లలో సూర్యలంక బీచ్ కూడా ప్రసిద్ధి చెందింది. ఇక అమ్మవారిని సముద్ర స్నానానికి తీసుకుపోవడం కోసం సన్నిద్ధం చేస్తున్నారు అంతా కూడా. మా ఊరిలో ఈ తల్లికి చాలా మంచి పేరు ఉందండి. మా ఊరిలో అంకమ్మ తల్లి పేరు మీద ఇంకా 3 దేవాలయాలు ఉన్నవి. ఇక్కడ కుల ప్రస్తావన అని కాదు, కానీ అలా ఉన్నాయి కాబట్టి నేను ప్రస్తావించడం జరుగుతుంది. బూదాటి వారి అంకమ్మ తల్లి, ఈ తల్లి వచ్చేసి బూదాటి వంశస్థులు ఆ తల్లి విగ్రహాన్ని స్థాపించి గుడి నిర్మాణ పనులు చేయడం వల్ల ఆ వంశస్థులే ఆ గుడికి సంబంధించిన ఆ తల్లికి సంబంధించిన పనులన్నీ చేయడం వల్ల ఈ తల్లిని బూదాటి వారి అంకమ్మ తల్లిగా కొలుస్తారు. అలానే మా ఊర్లో ఇంకా రజకులకు సంబంధించిన అంకమ్మ తల్లి అలా ఉంది. ఇక వేడుకలకు సంబంధించి అమ్మవారికి పొంగలి నైవేద్యం సమర్పించాలి కాబట్టి పొంగలి ఏర్పాట్లు ఒక పక్క మొదలు పెట్టేశారు. అన్నీ కూడా తీసుకొని వచ్చాము మాతో పాటే. పొంగలికి సంబంధించి పాలు, నీరు అన్నీ కూడా కలిపి ఆ పాత్రలో పెట్టడం జరిగింది. ఇక అమ్మవారిని సముద్ర స్నానానికి సిద్ధం చేస్తున్నారు. చూడండి ఎంత కోలాహలంగా జరుగుతుందో. ఆ తల్లిని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. తప్పకుండా మీరు కూడా దర్శించుకోండి. ఇవి చూడండి, ముఖ్యంగా ఈ తల్లికి సంబంధించిన లక్క చిట్లు. దీనికి సంబంధించిన కథ నేను నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. ఇవి ఆ తల్లి మాకు అంటే ఈ గుడి స్థాపించడానికి ఉన్న కారణం ఏంటనేది ఈ లక్క చిట్టుల్లో ఉంది. దీనికి సంబంధించిన కథ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా అయితే దర్శించుకొని ఆమె ఆశీర్వాదం తీసుకోగలరు మీరు కూడా. ఆ తల్లికి సంబంధించి అన్నీ కూడా ఎంతో ప్రత్యేకంగా జరిగాయండి.
ఏదైతే ఆ తల్లిని ప్రక్షాళన చేయడం కోసం ఎంతోమంది వస్తూ ఉంటారో ఆ తల్లి దగ్గరికి, ఈ వేడుకల్లో భాగంగా ముందుగా ప్రక్షాళన చేసి కార్యక్రమాలు మొదలు పెట్టాలని చెప్పేసి ఈ విధంగా చేయడం జరుగుతుంది. మొదటి రోజు ఈ విధంగా నదీ స్నానాలు అంటారు కదండి. సముద్ర స్నానం ఇంకా ప్రముఖమైనది కదా, అందుకని ముందుగా ఈ ఘట్టం మొదలు పెట్టడం జరిగింది. 7 రోజులు జరగబోతున్నాయండి ఆ తల్లికి వేడుకలు. అందులో మొదటి రోజు ఈ వేడుక మొదలైంది. మీరు కూడా అందరూ దర్శించుకొని ఆ తల్లి ఆశీస్సులైతే పొందగలరు. ఇక అక్కడికి వచ్చిన స్త్రీలందరము కూడా సముద్ర స్నానం ఆచరించి కనీసం 3 మునకలైనా వేయాలని చెప్పేసి అందరం కూడా 3 మునకలు వేయడం జరిగింది. అందరం కూర్చొని పొంగలికి సంబంధించిన ఏర్పాట్లు అవి చూస్తున్నారు స్త్రీలందరూ కూడా. ఇక పూజా ఏర్పాట్లు వచ్చేసరికి ఇక్కడ పూలు, పళ్ళు అన్నీ ఒక పట్ట మీద పెట్టుకొని పక్కనే సైకత గుడిలాగా నిర్మించడం జరిగింది. ఇసుకతో గుడి నిర్మాణం చేసి అందులో దీపారాధన చేసి నమస్కారం చేసుకున్నాము. ఇక భూతాడి వంశస్థులకు చెందిన అమ్మవారు అని చెప్పాను కదండి. ఆ కుటుంబాలకు సంబంధించిన వారందరూ కూడా వచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. చాలా చక్కగా జరిగింది పూజ అనేది. చాలా కన్నుల విందుగా జరిగింది. ఆ ఉదయాన్నే రాలేకపోయిన వాళ్ళు తర్వాత మళ్ళీ వెహికల్స్ మీద ఎక్కి రావడం కూడా జరిగింది. ఆ తల్లి వేడుక తిలకించాలని వాళ్ళ ఆకాంక్ష ఏంటనేది ఆ తల్లి నెరవేర్చిందని అనుకోవాలి. ఎలా అయినా కన్నుల విందుగా చూడాలని ఆరాటం వాళ్ళు ఇక్కడ దాకా రప్పించిందండి. దాదాపు 20-25 కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు నుంచి కూడా రామాపురం బీచ్. అయినా కూడా శ్రమ కోర్చి మాతో రాలేని వాళ్ళ తర్వాత కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొనటం కూడా జరిగింది. వారి వారి నామధేయాలు, వారి గోత్రాలు అవి అడిగి వారి కుటుంబాలన్నిటి అందరి పేరు మీద, కుటుంబ సభ్యుల పేరు మీద పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజారి గారు చాలా చక్కగా నిర్వహించడం కూడా జరిగింది. పూజ పూర్తవుతోంది. ఇక అందరూ కూడా వెళ్ళి ఎవరైతే మిగిలిన భక్తులు ఉన్నారో వారందరం కూడా వెళ్ళి పూజలో భాగంగా అభిషేకంలో మేము కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరం కూడా ఈ కార్యక్రమంలో చేతులు కలిపి నిలబడి అందరూ కూడా పాల్గొన్నాము. ప్రతి ఒక్కరూ అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. జన్మ తరించినంత సంతోషం కలిగింది ప్రతి ఒక్కరికి కూడా. మొదటిసారండి ఇలా అమ్మవారిని మేము వేడుకల్లో భాగంగా ఇలా తీసుకురావడం. ఈ సాంప్రదాయం మాత్రం ఈ సంవత్సరం నుంచే మొదలుపెట్టారు. ముహూర్తం చూసి పెట్టడం జరిగింది. ఇంతకుముందు అమ్మవారి విగ్రహం ప్రతిష్ట జరిగిన రోజున అన్న సంతర్పణ చేసేవారు. అంతకుముందు 3 రోజులు పూజా కార్యక్రమాలు అవి నిర్వహించారు. ఈ సంవత్సరం నుంచి మాత్రం కొంచెం విధి విధానాలు మార్చి ఇంకొన్ని పద్ధతులు కలుపుకొని చేయడం మొదలవుతుంది ఈ సంవత్సరం నుంచి. అందులో భాగంగానే మేమందరం కూడా ఆ తల్లితో వాడరేవు బీచ్ కనుక్కున్నాము ఫస్ట్. కాదు, అక్కడ అంత నీట్గా ఉండదు ప్రదేశం అనేసి అక్కడి నుంచి రామాపురం ఆ తల్లికి శుద్ధిగా ఉన్న చోటికి తీసుకొని వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మా కుటుంబ సభ్యులు కూడా అందరం కూడా మేము ఇందులో స్త్రీలందరూ కూడా వచ్చి పాల్గొన్నాము. చాలా సంతోషం అనిపించింది. ఇక ఈ తల్లి చరిత్ర ఏంటి, ఈ తల్లి కథలేంటి అని నేను ఆరా తీయగా నాకు పూర్తిగా తెలియదండి. మా పిన్ని గారిని అడగడం జరిగింది. ఆమె చాలా కథలే చెప్పింది ఆ తల్లి గురించి. ముందు ముందు ఈ 7 రోజులు వేడుకలు జరుగుతాయి. ఆ వేడుకల్లో భాగంగా ఆమె గురించిన కథలు కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. మర్చిపోకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తల్లికి సంబంధించి అన్నీ కూడా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. ఆ తల్లికి అందరూ కూడా అభిషేక జలంతో అభిషేకించడం జరిగింది. ఇక ఆ తల్లిని అలంకరణ చేయడం మొదలుపెట్టారు పూజారి గారు. తల్లిని చాలా చక్కగా అలంకరించి ఆ తల్లికి పసుపు కుంకుమతో అందరూ కూడా అర్చన చేయడం మొదలుపెట్టారు. ఈ తల్లి ప్రత్యేకతే అదండి. పసుపు కుంకుమ గుడికి కూడా ఎప్పుడు గుడికి వెళ్ళినా పసుపు కుంకుమ తప్పకుండా తీసుకెళ్తాము. మా చేతులతో ఆ తల్లికి పసుపు కుంకుమతో అలా అర్చన చేసుకొని కానీ గుడికి ఎప్పుడు వెళ్ళినా అలా చేయకుండా ఎవ్వరం రాము. వచ్చేటప్పుడు కొంచెం కుంకుమ కూడా మేము ఇంటికి తెచ్చుకుంటాము. ఎంతో దయగల తల్లి. ఆ తల్లికి ఏమి మొక్కుకున్నా తీరుతుందండి. ఏమనుకున్నా సరే ఆ తల్లికి దండం పెట్టుకొని, అమ్మ నీకోసం నేను 11 రోజులు 108 ప్రదక్షిణలు చేస్తాను అని కావచ్చు. మన శక్తి కొద్దీ ఇంకేదన్నా ఏదైనా బలి ఇవ్వాలనుకున్న వాళ్ళు బలి ఇస్తానని మొక్కుకోవడం కానీ, 41 రోజుల ప్రదక్షిణని కానీ, మనసులో ఒక దీక్ష అనుకొని ఆ తల్లి కోసం ఏదైనా కోరుకుంటే ఆ తల్లి తప్పకుండా నెరవేరుస్తుంది. తర్వాత మనం ఏదైతే మొక్కుకున్నామో అది నెరవేరిన తర్వాత ఏదైతే మనం అనుకున్నామో అది తీర్చుకొని రావడం అనేది అక్కడ మేమందరం పాటిస్తున్నాము. ఇక పూజ పూర్తవడంతో అందరూ కూడా అక్షతలు తీసుకొని వేయడం జరిగింది అమ్మవారి విగ్రహం మీద. అందరూ కూడా హారతి తీసుకొని ఆ తల్లికి నమస్కారం పెట్టుకున్నారు. ఇక పసుపు వేడుక మొదలైందండి. ఆ తల్లికి పసుపు కుంకుమ అంటే ఎంతో ఇష్టం కదా. పసుపు తీసుకుని ప్రతి ఒక్కరు కూడా పసుపుతో అందరూ కూడా ఒకరి మొహానికి ఒకరు రాసుకుంటూ సరదాగా అందరూ కూడా సరదాగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెద్ద వయసు వారు, పిల్లలు అని తేడా లేకుండా ఆ తల్లి సాన్నిధ్యంలో సంతోషంగా గడిపాము.